రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పీసీ సెక్షన్తో పాటు నూట ముప్పై పోలీస్ యాక్టులను కూడా అమలు చేస్తున్నట్లు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య తెలిపారు. కౌంటింగ్ సమయంలో ప్రజలు ఎక్కడా సభలు, సమావేశాలు, గ్రూపులుగా గుమికూడటాలు చేయకూడదన్నారు. ఇదే సమయంలో పార్టీ టీములు తిరుగుతుంటాయని, ఆ సమయంలో కొంతమందిని అరెస్టు చేయాల్సి వస్తాదని అన్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు తమపై ఉందన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు సీతారామయ్య, నేను ఎమ్మిగనూరు డిఎస్పిని. రేపు నాలుగవ తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూలులో ఎమ్మిగనూరు మంత్రాలయం సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఓట్ల లెక్కింపు, మరి వాటితో పాటు పార్లమెంటు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ ఓట్ల లెక్కింపు కారణంగా మంత్రాలయం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ మంత్రాలయం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే దానికోసము సమస్యాత్మక గ్రామాలన్నింటిలో కూడా ఎంచుకొని వాటిలో పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక క్యూఆర్టీ టీము, ఒక మొబైల్ పార్టీ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెకింగ్లు పెట్టడం జరిగింది. మళ్ళీ కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి section one forty four C R P C, section thirty police act అమల్లో ఉంటవి. Section one forty four C R P C ప్రకారము ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదు. ఒకవేళ ఉన్న యెడల వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు, ర్యాలీలు జరపకూడదు. అలాంటి జరిగిన యెడల వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మంత్రాలయము మరియు ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా section one forty four C R P C, thirty police act అమల్లో ఉందని మనసులో పెట్టుకుని దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.